ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో తోతాపూరి రకం మామిడికి రోజు రోజుకి ధరలు కాస్త పైపైకి ఎగబాకుతున్నట్లు వ్యాపారులు, రైతులు పేర్కొంటున్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలంలోని ర్యాంపుల వద్ద తోతాపూరి కాయల ధరలు పెరిగాయి. బహిరంగ మార్కెట్లో వీటికి డిమాండ్ పెరగడంతో టన్నుకు 6,000 నుండి 6,500 వరకు కొనుగోలు చేస్తున్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. వారం 10 రోజుల క్రితం కాయలు కోయవద్దని చెప్పిన వ్యాపారులు ఇప్పుడు కాయలు తీసుకురావాలని అడుగుతున్నట్లు రైతులు పేర్కొంటున్నారు. వారం రోజులుగా 3,000 నుంచి 4,000 ఇవి అమ్ముడిపోయాయని, అమాంతం టన్నుకు నేడు 2,000 ధర పెరగడంతో రైతులు కాసింత ఊరట చెందుతున్నారు. కుప్పం, పలమనేరు, పూతలపట్టు, చిత్తూరు, గంగాధరం నెల్లూరు నియోజకవర్గంలో దాదాపు 20% పంట కోతలు కోయాల్సి ఉందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. పంట చివరి దశలో ధరలు పెరగడంతో కొంతమంది రైతులు మాత్రమే లబ్ధి పొందే అవకాశం ఉందని వారంటున్నారు. తోతాపూరి ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందని జిల్లా ఉద్యాన శాఖ అధికారి మధుసూదన్ రెడ్డి తెలిపారు. ర్యాంపుల వద్ద ధరలు పెరగడంతో గుజ్జు పరిశ్రమల నిర్వాహకులు సైతం ధరలు పెంచుతున్నారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇంతకుముందు కొన్ని గుజ్జు పరిశ్రమల్లో టన్నుకు 6,000 ఇచ్చేవారని, ఇప్పుడు వారు కూడా పెంచి 6,000కు పైగా 7,000 వరకు టన్ను కొనుగోలు చేస్తున్నట్లు రైతులు పేర్కొంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో తోతాపూరి ఉన్న మేరకు రైతులకు కాస్త లబ్ధి చేకూరుస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.